హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, మా నాన్న చిన్న కార్ తీసుకున్నారు. ఆ కార్ పూజ కోసము టెంపుల్కి వచ్చాము. ఈ గుడి ఎక్కడుంది అంటే తొర్రూరులో శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్. చిన్న కార్ తీసుకోవడానికి రీజన్ ఏంటి అంటే, పర్ఫెక్ట్ డ్రైవింగ్ వచ్చిన తర్వాత పెద్ద కార్ ట్రై చేద్దామని చెప్పి మా నాన్న చిన్న కార్ తీసుకున్నాడు. తీసుకున్న వాహనాలకి పూజ చేయడం ద్వారా యజమానులు సురక్షితంగా ప్రయాణించవచ్చని, వాహన సంబంధిత ప్రమాదాలు నివారించబడతాయని నమ్ముతాము. ఇంకా వాహన పూజ చేయడం వెనుక ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, భగవంతుని కృపతో చేసే పనిలో శుభం కలగడం, ప్రమాదాలు జరగకుండా రక్షణ పొందడం, వాహనం యొక్క శ్రేయస్సును కోరుకోవడం. అలాగే హిందూ సాంప్రదాయంలో ముఖ్య పండుగలైన దసరా వంటి రోజుల్లో కూడా వాహనాలని శుభప్రదంగా పరిగణించి పూజిస్తూ ఉంటాము. ఒకప్పుడు కార్ తీసుకోవడం అంటే విలాస వస్తువు అనిపించేది, కానీ ఇప్పుడు తప్పకుండా అత్యవసర వస్తువు అన్నంతగా మారిపోయింది ప్రతి ఒక్కరికి. ఇక్కడ పూజ చేస్తున్న వాళ్ళు వచ్చేసి మా నాన్న, అమ్మ, మా మేనత్త, మామయ్య. మనం దైవిక ఉనికిని కోరుతూ వాహనం దగ్గర దీపం వెలిగించడం, కారుకు పూలు మరియు దండలు సమర్పించడం, ఇంకా పవిత్రతకు చిహ్నంగా కారు చిహ్నంపై తిలకం మరియు పసుపు పూయడం, ఇంకా చెడును పారద్రోలడానికి మరియు అడ్డంకులను నాశనం చేయడానికి కొబ్బరికాయను కొట్టడం. వీటన్నింటికి ముఖ్యంగా మంత్రాల ఉచ్చారణ అనేది చాలా ముఖ్యం. కారు పూజలో నిమ్మకాయలను ఉపయోగించడం అనేది ఒక ఆచారం, ఎందుకంటే అవి ప్రతికూల శక్తులను, చెడును తొలగించి సానుకూలతను ఆకర్షిస్తాయని నమ్ముతాము. కొత్త వాహనం కొన్నప్పుడు టైర్ల కింద నిమ్మకాయలు ఉంచి వాహనం ప్రారంభించి ముందుకు తీసుకెళ్లడం, అలాగే దృష్టి ఏదైనా ఉన్నా పోతుందని చెప్పి నిమ్మకాయలను ఉపయోగిస్తాము. వాహనాలను కేవలం రవాణా సాధనంగా మాత్రమే కాకుండా భద్రత మరియు దీర్ఘాయువు కోసం ఆశీర్వాదాలను కోరుకునే ముఖ్యమైన ఘట్టంగా చూస్తాము. కొత్త కారు పూజ అనేది దేవతల అనుగ్రహాన్ని కోరుకునే మరియు చెడు ప్రభావాలను దూరం చేసే ఒక ఆచార వేడుక. ముఖ్యంగా కొబ్బరికాయ ఏంటి అంటే అదృష్టం మరియు స్వచ్ఛతకు చిహ్నం. నిమ్మకాయలు ఏంటి అంటే చెడును నివారించడానికి చక్రాల కింద ఉపయోగిస్తాము. పువ్వులు కారు అలంకరించడానికి దేవతల ఆశీర్వాదాల కోసం ఉపయోగిస్తాము. ధూపం ఎందుకు అంటే పరిసరాలని శుద్ధి చేసి పవిత్ర వాతావరణాన్ని సృష్టించడానికి. కర్పూరం ఆర్తి కోసం చీకటిని తరిమి కొట్టే కాంతిని సూచిస్తుంది. అలాగే స్వీట్స్ దేవతలకు నైవేద్యంగా మరియు తర్వాత ప్రసాదంగా స్వీకరిస్తాము. సో చూసారు కదా, ఇది ఇవాల్టి మన వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి మాత్రం పేరు పేరున thank you, thank you so much. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. And finally, stay tuned for more information videos.